Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం ఈరోజు అన్ని న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్తో పాటు చాలా ముఖ్యమైనటువంటి కరెంట్ అఫైర్స్ కూడా రావడం జరిగింది. ఈ రోజు అయితే చాలా చాలా ఇంపార్టెంట్ అప్డేట్స్ ఉన్నాయి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. Daily one to two hours work చేసి దాదాపుగా టెన్ న్యూస్ పేపర్ చదివి ఇన్ఫర్మేషన్ మీకు అందించడం జరుగుతుంది. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ వీడియోకి అయితే నేను టూ థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అంతాయి. మన ఛానల్కి సంబంధించినటువంటి టెలిగ్రామ్ గ్రూప్లో కూడా జాయిన్ కాండి. సో దాంట్లో కూడా రెగ్యులర్గా జాబ్ అప్డేట్ షేర్ చేస్తున్నాను, మీకు చాలా యూజ్ ఉంటుంది. ఆ గ్రూప్లో కంపల్సరీ జాయిన్ కాండి. ఫ్రెండ్స్, మన ఛానల్ ద్వారా మన యాప్లోకి జనవరి మంత్కు సంబంధించినటువంటి కరెంట్ అఫైర్ టెస్ట్ సిరీస్ అయితే తీసుకొచ్చాం. దీని ద్వారా మీకు టాప్ హండ్రెడ్ బిట్స్ అయితే అందిస్తున్నాం. మనం వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసేటువంటి ఫిఫ్టీ బిట్స్తో పాటు మరొక ఫిఫ్టీ బిట్స్ అనేది దీనిలో యాడ్ చేయడం జరుగుతుంది. ఇప్పటికే చాలామంది తీసుకున్నారు, చాలా ఎక్సలెంట్గా క్వశ్చన్స్ ఉన్నాయని చెప్పేసి అయితే మన కామెంట్స్ రావడం జరుగుతుంది. సో ప్రతి ప్రశ్నకు మీకు అక్కడ టెక్స్ట్ ఎక్స్ప్లెనేషన్ అనేది ఉంటుంది. ఈ కోర్స్ తీసుకుంటే రెండు వేల ఇరవై నాలుగు కరెంట్ అఫైర్స్ సంబంధించినటువంటి టాప్ త్రీ హండ్రెడ్ బిట్స్ అనేది ఉచితంగా అందిస్తున్నాం. ఈ ఆఫర్ అనేది వన్ ఆర్ టూ డేస్ మాత్రమే ఉంటుంది. తర్వాత దీని యొక్క ప్రైస్ అయితే పెంచబోతున్నా. ఎవరికైనా కావాలనుకుంటే ఇదే రోజు తీసుకున్నటువంటి ప్రయత్నం చేయండి. ఇంకా అవే కాకుండా గ్రూప్ టూకు సంబంధించినటువంటి లాంగ్ టర్మ్ కోర్స్ అనేది కూడా మనం ఇప్పుడు చాలా తక్కువ ప్రైస్కి అందిస్తున్నాం. ఇంకా అదే కాకుండా జనరల్ ఇంగ్లీష్కి సంబంధించినటువంటి కోర్స్ కూడా నైంటీ నైన్ రూపీస్కి అందించడం జరుగుతుంది. మీకు రాబోయేటువంటి కోర్ట్ ఎగ్జామ్స్ కావచ్చు, ఇంకా ఇతర ఎగ్జామ్స్ కూడా ఇది చాలా యూజ్ అవుతుంది. ఇంకా S I constable and forest beat officer and group టూకు సంబంధించిన కోర్సెస్ పైన కూడా ఆఫర్స్ అయితే ఉన్నాయి. ఒకసారి మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని చెక్ చేయండి. నచ్చినట్లయితే వాటికి సంబంధించిన కోర్సులు అయితే తీసుకోండి. నెక్స్ట్ రోజు న్యూస్ పేపర్లో వచ్చిన అప్డేట్స్ కనుక చూసినట్లయితే మనకి ఇక్కడ ఫస్ట్ అప్డేట్ వచ్చేసి SC వర్గీకరణకు సై అని చెప్పేసి ఈనాడు న్యూస్ పేపర్లో ఒక ఆర్టికల్ చూడవచ్చు. మూడు గ్రూపులుగా యాభై తొమ్మిది కులాలు, మాదిగలు ఉన్నటువంటి గ్రూప్ టూలోని కులాలకు తొమ్మిది శాతం రిజర్వేషన్లు, మాలలు ఎక్కువగా ఉన్నటువంటి గ్రూప్ త్రీలోని కులాలకు ఐదు శాతం, అత్యంత వెనుకబడినటువంటి పదిహేను కులాలకు ఒక శాతం రిజర్వేషన్లు అంటూ చూడవచ్చు. నాలుగు సిఫారసులతో జస్టిస్ షమీమ్ అఖ్తర్ నివేదిక, క్రిమిలేయర్ ప్రతిపాదనను తిరస్కరించినటువంటి ప్రభుత్వం నివేదికను ఆమోదించినటువంటి ఉభయ సభలు అని చెప్పేసి ఇక్కడ మనం చూడవచ్చు. సో SC వర్గీకరణకైతే ప్రభుత్వం అయితే ఆమోదం తెలపడం జరిగింది. నెక్స్ట్ మనకి ఇక్కడ రోస్టర్ పాయింట్ల ఖరారు కూడా జరిగింది కనుక ఇక మనకి ఏదైతే ఈ నోటిఫికేషన్లకు సంబంధించిన ప్రక్రియ అనేది వేగవంతంగా జరిగేటువంటి ఛాన్స్ అయితే ఉంది. సో ఇక్కడ మనం చూసినట్లయితే రాష్ట్రంలో SC వర్గీకరణకు వర్గీకరణ అమలుకు ఉభయ సభలు పచ్చజెండా ఊపాయి. సుప్రీంకోర్టు తీర్పు అనంతరం SC వర్గీకరణపై రాష్ట్ర ప్రభుత్వం నియమించినటువంటి జస్టిస్ షమీమ్ అఖ్తర్ ఏకసభ్య కమిషన్ నాలుగు సిఫారసులు చేసింది. వాటిలో రాష్ట్రంలోని మొత్తం యాభై తొమ్మిది SC కులాలను మూడు గ్రూపులుగా వర్గీకరించడం, ఉద్యోగాల భర్తీ విధానం, రోస్టర్ పాయింట్ల విభజన ప్రతిపాదనను ఆమోదించిన సర్కార్ క్రిమి లేయర్ అనేటువంటి సిఫారసును మాత్రం తిరస్కరించింది. సో మంత్రిమండలి ఆమోదించిన అనంతరం సంబంధిత నివేదికను మంగళవారం శాసనసభ అదేవిధంగా శాసన మండలిలో ప్రవేశపెట్టింది. రెండు చోట్ల నివేదిక నివేదికకు ఆమోదం లభించింది అంటే ఇక్కడ మనం చూడవచ్చు. సో SC వర్గీకరణకైతే ఆమోదం ముద్ర పడడం జరిగింది. నెక్స్ట్ దీనికి చట్టబద్ధత కూడా తీసుకురాబోతున్నట్లయితే ప్రకటించారు. ఇక్కడ మనం చూసినట్లయితే ఫిబ్రవరి నాలుగున తెలంగాణ సోషల్ జస్టిస్ డే అని చెప్పి చూడవచ్చు. SC వర్గీకరణకు త్వరలోనే చట్టబద్ధత అని కూడా ఇచ్చారు. దశాబ్దాల కాలం నాటి సమస్య సమస్యకు శాశ్వత పరిష్కారం అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. దేశవ్యాప్తంగా కులగణన చేయాలని కేంద్రంపై ఒత్తిడి తెస్తాం, శాసనసభలో సీఎం రేవంత్ రెడ్డి అని చెప్పేసి కూడా మనం చూడవచ్చు. ఇది మన కరెంట్ అఫైర్స్ పరంగా కూడా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. ఈ మనకు సోషల్ జస్టిస్ డే అనేది గుర్తుంచుకోండి. ఇంకా వర్గీకరణ పైన కూడా వీలైతే నేను ఒక స్పెషల్ వీడియో చేస్తాను, మనకు పోటీ పరీక్షలో ఏ విధంగా అడగడానికి ఛాన్స్ ఉంటుందని చెప్పేసి. సో ఇక్కడ ఇదే అప్డేట్ ఈరోజు మనకు చాలా న్యూస్ పేపర్లు అయితే రావడం జరిగింది. మూడు గ్రూపులుగా వర్గీకరణ అంటే చూడవచ్చు. ఏకసభ్య కమిషన్ సిఫారసు అని చెప్పేసి ఇచ్చారు. దీనికి సంబంధించిన అఫీషియల్ పీడిఎఫ్ కూడా ఉంది, నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, అక్కడ నుంచి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. మొత్తం యాభై తొమ్మిది ఈ ఉపకులాలుగా విభజించారు. వాటిలో పదిహేను శాతం రిజర్వేషన్లు గ్రూప్ వన్లో ఉన్నటువంటి వాటికి, గ్రూప్ టూలో ఉన్నటువంటి వాటికి, అంటే ఈ group one, group two, group త్రీగా మొత్తం వర్గీకరణ చేశారన్నమాట. దానిలో ఈ రకంగా మనకు రిజర్వేషన్స్ అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ ఇక్కడ ప్రిఫరెన్షియల్ విధానంలో పోస్టుల భర్తీ అంటే ఇక్కడ మనకు రోస్టర్ పాయింట్లకు సంబంధించి చూడవచ్చు. నోటిఫై గ్రూపులో అభ్యర్థులు లేకుంటే తదుపరి గ్రూపుల్లోని అర్హులకు ప్రాధాన్యం అంటూ కూడా ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ ఎస్సీలోని తొలి రోస్టర్ పాయింట్ గ్రూప్ టూలోని ఉపకులాలకు సో ఏకసభ్య కమిషన్ సిఫారసు అంటూ చూడవచ్చు. సో మనకి ఇట్లా రోస్టర్ పాయింట్ల యొక్క కేటాయింపు కూడా ఎట్లా ఉంటుందని ఇచ్చారు. ఇక్కడ గ్రూప్ వన్లో ఇక్కడ సెవెంత్ రోస్టర్ పాయింట్ వచ్చింది, గ్రూప్ టూలో సెకండ్ సిక్స్టీన్ ఇట్లా ఉంది, అండ్ గ్రూప్ త్రీలో ట్వంటీ టూ ఫార్టీ వన్ ఈ రకంగా ఉందన్నమాట. మనకు రోస్టర్ పాయింట్ల ఖరారు కూడా కంప్లీట్ అయింది కనుక నెక్స్ట్ మనకు నోటిఫికేషన్ల ప్రక్రియ అనేది చాలా వేగంగా జరగడానికి అయితే ఛాన్స్ ఉంది. సో SC వర్గీకరణపై సర్కారుకు నివేదిక ఇచ్చినటువంటి ఏకసభ్య కమిషన్ ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో అనుసరించవలసినటువంటి విధానం కావచ్చు, ఉద్యోగాల భర్తీలో కీలకమైనటువంటి రోస్టర్ పాయింట్ల కేటాయింపుపై రెండు సిఫారసులను చేసింది. అయితే ఆ ప్రకారం రాష్ట్రంలో ప్రభుత్వ ఉద్యోగాల భర్తీలో తొలి SC రోస్టర్ పాయింట్ కనుక చూస్తే మనకు గ్రూప్ టూలో ఉన్నటువంటి ఉపకులాలకు దక్కనున్నట్లు ఇక్కడ ఇచ్చారు. ప్రభుత్వ ఉద్యోగాలను క్రమబద్ధంగా సమాన పద్ధతిలో భర్తీ చేసేందుకు కమిషన్ ప్రాధాన్యత క్రమం అంటే దీన్ని మనం ఈ ప్రిఫరెన్షియల్ విధానం అంటాం. సో ఈ విధానాన్ని ప్రతిపాదించిందంట. సో రిజర్వే రిజర్వేషన్లో ఒక గ్రూప్ కోసం నోటిఫై చేసిన పోస్టులు భర్తీ కాని ఖాళీలను తదుపరి ప్రాధాన్యత కలిగినటువంటి గ్రూప్లో అభ్యర్థులతో భర్తీ చేయాలని చెప్పేసి కూడా సూచించిందట. సో ఆ ప్రకారం గ్రూప్ వన్లోని కులాలకు నోటిఫై చేసినటువంటి ఖాళీల భర్తీ కా అంటే ఆ దానిలో ఖాళీలు భర్తీ కాని పక్షంలో తదుపరి ప్రాధాన్యత కలిగినటువంటి గ్రూప్ టూలో కేటగిరీలో వారితో భర్తీ చేయాలి అని చెప్పేసి కూడా ఇక్కడ మనకు నివేదికలో పొందుపరిచినట్టు చూడవచ్చు. దాంతోపాటుగా గ్రూప్ టూలో సరైన అభ్యర్థులు లేకుంటే గ్రూప్ త్రీ ద్వారా కూడా భర్తీ చేయాలి, అంటే గ్రూప్ త్రీలో ఉన్నటువంటి ఎవరైతే ఈ రోస్టర్స్ ఉన్నారో వారి ద్వారా కూడా భర్తీ చేయాలని చెప్పేసి కమిషన్ సిఫార్సులు తెలుపుతున్నట్టు ఇక్కడ చూడవచ్చు. గ్రూప్ టూకే తొలి ప్రాధాన్యం అంటే ఎస్టీ సారీ ఎస్సీకి సంబంధించినటువంటి రోస్టర్ పాయింట్లో మొట్టమొదటి మాత్రం ఈ గ్రూప్ టూలో ఉన్నటువంటి ఉపకులాలకు మాత్రమే వర్తిస్తున్నట్లుగా ఇక్కడ మనం చూడవచ్చు ఫస్ట్ టైం. సో ఇదే విధి ఇక్కడ మనకు కూడా ఇచ్చారు. సో మొత్తం దీనికి సంబంధించిన అఫీషియల్ పీడిఎఫ్ కూడా నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, మీరు ఒకసారి చదివేటువంటి ప్రయత్నం చేయండి. ఇక నెక్స్ట్ టెట్ ఫలితాల విడుదలకు బ్రేక్ అంటే ఇక్కడ చూడవచ్చు. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో నిలుపుదల అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో టెట్ ఫలితాల విడుదలకు బ్రేక్ పడింది. ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో ఫలితాల విడుదల ఫలితాల విడుదల నిలిచిపోయింది. సో టెట్ పరీక్షను జనవరి రెండు నుంచి ఇరవై వరకు ఆన్లైన్లో నిర్వహించారు. ముందుగా ప్రకటించిన షెడ్యూల్ ప్రకారం బుధవారం ఫలితాలు విడుదల చేయాల్సి ఉంది. సో ఇంతలోనే టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. కాగా ఫలితాలు విడుదల చేయాలా చేయాలా వద్దా అనే అంశంపై పాఠశాల విద్యాశాఖ వర్గాలు ప్రభుత్వం నుంచి స్పష్టత కోరాయి. ప్రభుత్వం నుంచి ఎలాంటి స్పష్టత రాలేదు. దీంతో ఫలితాల విడుదలపై సస్పెన్షన్ కొనసాగుతుందని చెప్పేసి ఇచ్చారు. మరి దీనికి సంబంధించి ఇక్కడ ఎన్నికల కమిషన్ నుంచి ఏమైనా అంటే వాళ్ళు అనుమతిస్తేనే మరి ఫలితాలు ఇవ్వాలా లేదా అనే దానిపైన ఇంకా మనకు క్లారిటీ అనేది రాలేదు. ఇక్కడ కూడా మరొక అప్డేట్ కూడా ఈనాడులో కూడా ఇచ్చారు. ఈసీ అనుమతిస్తేనే టెట్ ఫలితాలు విడుదల అంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో టెట్ ఫలితాలపై ఎమ్మెల్సీ ఎన్నికల ప్రవర్తన నియమావళి పడింది. సో ఈ నెల ఐదున ఫలితాలు విడుదల చేస్తామని ఇటీవల పాఠశాల విద్యాశాఖ ప్రకటించింది. తాజాగా ఎన్నికల కూడా అమల్లోకి రావడంతో ఎన్నికల సంఘం అనుమతి తీసుకోవాల్సి ఉందని అధికారులు భావిస్తున్నారు. సో ఎన్నికల సంఘం పచ్చ జెండా ఊపితేనే ఫలితాలు విడుదల చేస్తారు. టెట్ పేపర్ వన్ పేపర్ టూకి సంబంధించి ఇక్కడ ఎంతమంది ఎగ్జామ్ రాశారని కూడా ఇచ్చారు. అంటే ఇక్కడ దీన్ని బట్టి చూస్తే మనకు మిగతా ఫలితాల మీద కూడా ఎఫెక్ట్ పడవచ్చు అని చెప్పేసి అయితే అర్థమవుతుంది. మేబీ మరి ఈ ఎలక్షన్ కోడ్ అయిపోయేంత వరకు మేబీ ఏ ఫలితాలు రిలీజ్ చేయకపోవచ్చు అని చెప్పేసి మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. అంటే ఆ సంబంధిత డిపార్ట్మెంటు మనకు ఎలక్షన్ కమిషన్ నుంచి కనుక పర్మిషన్ తీసుకుంటే ఫలితాలు విడుదల కావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ చూసినట్లయితే ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో పదమూడు వేల ఏడు వందల అరవై రెండు ఉద్యోగాలంటూ చూడవచ్చు. National Rural Development and Recreation Mission, దీన్నే ఎన్ఆర్డిఆర్ఎం అని చెప్పేసి అంటాం. ఇది తెలుగు రాష్ట్రాల్లో మన ఒక్కొక్క రాష్ట్రాల్లో ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క ఉద్యోగాల చొప్పున పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేసిందంట. సో దీనికి టెన్త్ టు పీజీ మధ్య ఉన్నటువంటి అంటే ఉత్తీర్ణత ఉన్నటువంటి అభ్యర్థులు దాంతోపాటుగా అనుభవం కూడా ఉండాలని చెప్పేసి అయితే ఇచ్చారు. అయితే దీనికి సంబంధించి నేను వెబ్సైట్కి వెళ్తే ఇంకా వెబ్సైట్ అయితే ప్రాపర్గా ఓపెన్ కావట్లేదు. వన్స్ అది ఓపెన్ అయిన తర్వాత పీడిఎఫ్ నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, లేదంటే రేపటి వీడియోలో మీకు దీని గురించి క్లియర్గా చెప్పేటువంటి ప్రయత్నం చేస్తాను. అయితే ఇక్కడ మనకి ఇది ఓన్లీ వే టు న్యూస్లో వచ్చినటువంటి అప్డేట్ ఇది. నేను ప్రాపర్గా నోటిఫికేషన్ డౌన్లోడ్ అయిన తర్వాత దీని గురించి మీకు తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను, లేదంటే మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, అక్కడ నుంచి మీరు కూడా చూసుకోవచ్చు. ఇక నెక్స్ట్ ఇక్కడ మనకు విఆర్ఓ విఆర్ఏ ఉద్యోగాలకు సంబంధించిన ఒక అప్డేట్ కూడా ఉంది. గ్రామస్థాయి రెవెన్యూ సిబ్బంది నియామకానికి పరీక్ష. సో వివరణాత్మక విధానంలో అంటూ చూడవచ్చు. ప్రశ్నపత్రం సిద్ధం చేసినటువంటి సీసీఎల్ఏ తేదీలను ప్రకటించడమే తరువాయి అంటూ ఇక్కడ ఆంధ్రజ్యోతిలో ఒక అప్డేట్ ఇచ్చారు. సో గ్రామస్థాయి రెవెన్యూ సిబ్బంది నియామక ప్రక్రియకు సంబంధించినటువంటి పరీక్షను పూర్తిగా డిస్క్రిప్టివ్ విధానంలో నిర్వహించనున్నట్లు ఇక్కడ చూడవచ్చు. ఈ మేరకు ప్రశ్నపత్రం సీసీఎల్ఏ అధికారులు ఇప్పటికే సిద్ధం చేశారంటూ కూడా ఇక్కడ ఇచ్చారు. గూగుల్ ఫామ్ ద్వారా గతంలో పనిచేసినటువంటి వీఆర్ఓ కావచ్చు, వీఆర్ఏ నుంచి ఐచ్ఛికలను సేకరించినటువంటి సీసీఎల్ఏ అధికారులు వారందరికీ పరీక్ష నిర్వహించేలా ప్రశ్నపత్రాన్ని రూపొందించారంటూ కూడా ఇక్కడ ఇచ్చారు. గ్రామ స్థాయిలో మనకు రెవెన్యూ శాఖ అందించేటువంటి సేవలకు సంబంధించినటువంటి సిలబస్ నుంచే ప్రశ్నలు ఉంటాయని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు. సో మనకి వీళ్ళకి ఎగ్జామ్ కండక్ట్ చేసిన తర్వాత దీనిలో ఎంతమంది క్వాలిఫై అవుతారు, తర్వాత ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయనేటువంటి దానిపైన క్లారిటీ వస్తుంది. మరి మిగిలినటువంటి వేకెన్సీస్ని మనకు ప్రభుత్వం ఎలా భర్తీ చేస్తుంది అనేది ఇప్పటివరకు అయితే క్లారిటీ ఇవ్వలేదు. చూద్దాం, కొంతకాలం వెయిట్ చేస్తే దీనిపైన మనకు స్పష్టత వచ్చేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక ఈనాడు ప్రతిభకు సంబంధించి ఇక్కడ మనకు ఇండియన్ ఎకానమీ పైన ఒక ఆర్టికల్ అయితే ఉంది. దాంతోపాటు ఇక్కడ కొన్ని బయాలజీకి సంబంధించిన ప్రాక్టీస్ ప్రశ్నలు చూడవచ్చు అండ్ రీజనింగ్ సంబంధించిన ప్రశ్నలు కూడా ఇక్కడ ఇచ్చారు. అండ్ ఓజన్ పొర విచ్ఛిన్నత అంటూ జనరల్ స్టడీస్ సంబంధించి కూడా వెలుగు సక్సెస్లో ఒక మంచి ఆర్టికల్ వచ్చింది. సో వీటికి సంబంధించి మీరు ఒకసారి డౌన్లోడ్ చేసుకొని చూసేటువంటి ప్రయత్నం చేయండి. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్.
సో వీడియో చూస్తున్న వారు కంపల్సరీ లైక్ చేసి మిత్రులకు షేర్ చేయండి. గత సిక్స్ ఇయర్స్ నుంచి కంటిన్యూస్గా మనం ఈ వీడియో వీడియోని అయితే చేస్తున్నాం. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. సో ఇక్కడ మొదటి కరెంట్ అఫేర్ కనుక చూసినట్లయితే ఫిబ్రవరి నాలుగున తెలంగాణ సోషల్ జస్టిస్ డే అంటూ చూడవచ్చు. సో ఈ డేని గుర్తుంచుకోవాలి, మనం ఇంతకుముందే చూసాం, నేరుగా అడగడానికి ఛాన్స్ ఉంటుంది. అయితే యాక్చువల్గా మనకు నేషనల్ సోషల్ జస్టిస్ డే అనేది ఫిబ్రవరి ఇరవైన జరుపుకుంటాం. అది మన ఇండియాలో. మన తెలంగాణకు సంబంధించి మెన్షన్ చేసినప్పుడు మాత్రం ఇది గుర్తుంచుకో. ఆల్రెడీ మనం నేషనల్ సోషల్ జస్టిస్ డే అని చెప్పేసి దీన్ని మనకు వరల్డ్ సోషల్ జస్టిస్ డే అని చెప్పేసి కూడా చూస్తాం. మన నేషనల్ వర్ పరంగా కూడా దాన్నే జరుపుకుంటాం అనమాట ఫిబ్రవరి ట్వంటీని. కాకపోతే తెలంగాణకు సంబంధించి కనుక చూసినప్పుడు ఫిబ్రవరి నాలుగున ఈ తెలంగాణ సోషల్ జస్టిస్ డే జరుపుకోవాలని చెప్పేసి నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో ప్రకటించడం జరిగింది. సో ప్రతి సంవత్సరం ఫిబ్రవరి నాలుగో తేదీని ప్రభుత్వ ఆధ్వర్యంలో తెలంగాణ సోషల్ జస్టిస్ డే నిర్వహిస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. సో ఇట్లా మనకు తెలంగాణను మెన్షన్ చేసినప్పుడే సో ఈ ఫిబ్రవరి ఫోర్, లేకపోతే ఓవరాల్గా చూసినప్పుడు మాత్రం మనకు ఫిబ్రవరి ట్వంటీ అని చెప్పేసి గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ నెక్స్ట్ మనుషులకు పంది కిడ్నీ మార్పిడి అంటే ఇక్కడ చూడవచ్చు. సో మనుషుల్లో పంది కిడ్నీ మార్పిడికి అమెరికాలో ఉన్న అమెరికాలో తాజాగా క్లినికల్ ట్రయల్స్ అయితే మొదలయ్యాయి. సో ఈ ఏడాది మధ్యలో తొలి అవయవ మార్పిడి చేపట్టనున్నట్లు యునైటెడ్ తెర థెరపాటిక్స్ కార్ప్ అనేటువంటి కంపెనీ వెల్లడించినట్టు ఇక్కడ చూడవచ్చు. జన్యు మార్పిడి చేసినటువంటి పంది కిడ్నీల యొక్క మార్పిడిపై క్లినికల్ ట్రయల్స్కు అక్కడ ఉన్నటువంటి ఎఫ్డిఏ ఆమోదం కూడా తెలిపిందట. సో ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే అమెరికా కంట్రీ అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇటువంటి ప్రయోగాలు చేస్తున్నటువంటి కంట్రీ ఏదని చెప్పేసి అడగడానికి ఛాన్స్ ఉంటుంది, అమెరికా అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఇక నెక్స్ట్ భోపాల్లో భిక్షాటన నిషేధం అంటూ ఇక్కడ చూడవచ్చు. మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి మరో జిల్లాలో భిక్షాటనపై నిషేధం విధించారు. సో కొద్ది రోజుల క్రితం మనకు ఇండోర్ జిల్లాలో ఈ భిక్షాటన నిషేధించగా తాజాగా భోపాల్తో పాటు జిల్లా వ్యాప్తంగా నిషేధం విధించినట్లు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అయితే మొట్టమొదటి సిటీ ఏంటంటే మనకు ఇండోర్. ఇప్పుడు మళ్ళీ భోపాల్లో కూడా భిక్షాటన అనేటువంటిది నిషేధం చేసినట్లుగా ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇవి నేరుగా అడుగుతారు. సో ఇది ఇక్కడ చూసినట్లయితే భారతీయ నాగరిక సురక్షా సంహితలో section one sixty three clause two కింద జిల్లా వ్యాప్తంగా భిక్షాటనను నిషేధిస్తున్నట్లు భోపాల్ జిల్లా కలెక్టర్ ఇక్కడ ప్రకటించినట్లు మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ అంతరిక్షంలో ఏం జరుగుతుంది అంటే ఇక్కడ చూడవచ్చు. మన నావిగేషన్ ఉపగ్రహం పనిచేస్తుందా, కూలిపోతుందా, భూకేంద్రాల నుంచి అలు భూకేంద్రాల నుంచి అలు పెరగకుండా శ్రమిస్తున్నటువంటి శాస్త్రవేత్తలు ఇప్పటికీ అసలు కక్షను చేరినటువంటి ఎన్విఎస్ టూ అని చెప్పేసి ఇక్కడ చూడవచ్చు. మనకి ఏదైతే ఇస్రో యొక్క వందవ ప్రయోగం ఉంది కదా, సో దానికి సంబంధించి చూడ ఇక్కడ అది ఇంకా సరైనటువంటి కక్షకు చేరలేదని చెప్పేసి గత టూ డేస్ నుంచి మనకైతే వార్తలు వస్తున్నాయి. ఇక్కడ చూసినట్లయితే భారత నావిగేషన్ ఉపగ్రహం ఎన్విఎస్ టూ ఇస్రో శాస్త్రవేత్తలు కంటికి కునుకు లేకుండా చేస్తుందంటూ చూడవచ్చు. ఈ ఉపగ్రహం ప్రస్తుతం అంతరిక్షంలోని ప్ర అంతరిక్షంలో పరిభ్రమించకుండా ఒకే చోట ఉండిపోయినట్లు తెలుస్తుంది. నావిగేషన్ సేవల కోసం శ్రీహరికోట నుంచి గత నెల ఇరవై తొమ్మిదిన జిఎస్ఎల్వి ఎఫ్ ఫిఫ్టీన్ రాకెట్ ద్వారా ఇరవై రెండు వందల యాభై కిలోల బరువు ఉన్నటువంటి ఈ ఎన్విఎస్ జీరో టూ ఉపగ్రహాన్ని ఇస్రో అంతరిక్షంలోకి అయితే చేర్చింది. ఇది మనకు వందవ ప్రయోగం కింద చూసాం. దీనికి సంబంధించిన స్పెషల్ వీడియో కూడా చేశాను. అయితే ఇది మన కక్షలో పరిభ్రమించకుండా ఒకే దగ్గర ఆగిపోయిందని చెప్పేసి దానికోసం శాస్త్రవేత్తలు శ్రమిస్తున్నారని చెప్పేసి కూడా ఇక్కడ ఒక న్యూస్ అయితే చూడవచ్చు. అది చాలా ఇంపార్టెంట్. అది మీరు నేను చేసినటువంటి వీడియో చూసేటువంటి ప్రయత్నం చేయండి, దానిలో మీకు కొంచెం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. దేశంలోనే తొలిసారిగా అంటూ చూడవచ్చు. SC వర్గీకరణ ప్రక్రియ పూర్తి చేసిన తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ప్రకటన చేసిన ఆరు నెలలు అంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. సుప్రీంకోర్టు తీర్పు వెలువడిన తర్వాత దేశంలోనే తొలుత SC వర్గీకరణ ప్రక్రియ పూర్తి చేసిన రాష్ట్రంగా తెలంగాణ నిలిచినట్టు ఇక్కడ మనం గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. ఇంకా చాలా రాష్ట్రాలు ఈ ప్రక్రియను చేపట్టినాయి, కాకపోతే ఇట్లా ఆమోద ముద్ర పడ్డటువంటి మొట్టమొదటి రాష్ట్రంగా తెలంగాణ నిలిచినట్లయితే ఇక్కడ ఇచ్చారు. మిగతా రాష్ట్రాల్లో కూడా ఈ ప్రక్రియ జరుగుతుంది. ఏ రాష్ట్రాల్లో SC వర్గీకరణ ప్రక్రియ జరుగుతుంది అనేది మీరు కింద కామెంట్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. మనకేంటంటే ఇది ఆగస్టు ఒకటిన మనకి SC వర్గీకరణకు సంబంధించి సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చిందట. ఆ తీర్పులో ఏం చెప్పిందంటే ఈ వర్గీకరణ అనేది రాష్ట్ర ప్రభుత్వాలకే వదిలేసింది. సో ఆ నేపథ్యంలో ఆయా రాష్ట్రాలు దీనికి సంబంధించినటువంటి ప్రక్రియను అయితే కొనసాగిస్తున్నాయి. మన దగ్గర జస్టిస్ షమీమ్ అఖ్తర్ నేతృత్వంలో ఒక కమిటీ అయితే వేశారు. ఆ కమిటీకి సంబంధించిన రిపోర్టు నిన్న మనకు ఉభయ సభల్లో ఆమోదించడం జరిగిందనమాట. ఇక నెక్స్ట్ ఇక్కడ చూసినట్టయితే కరెంట్ అఫైర్స్కి సంబంధించి ఈ వీక్లో వచ్చినటువంటి కొన్ని ఇంపార్టెంట్ అంశాలు రివిజన్ చేద్దాం. మనం ఆల్రెడీ ఇవన్నీ చూసినవే. అరవై ఏడవ గ్రామీ అవార్డుల వేడుకలో మన భారత సంతతికి చెందినటువంటి అమెరికన్ గాయకురాలైనటువంటి చంద్రిక టాండన్కు గ్రామీ అవార్డు అయితే దక్కడం జరిగింది. ఈమె రూపొందించినటువంటి త్రివేణి అనేటువంటి ఆల్బమ్కు వచ్చింది. అది కూడా best new age ambient or chant అనేటువంటి ఆ కేటగిరీలో వచ్చిందట. ఆల్బమ్ విభాగంలో గ్రామీ అవార్డు గెలుచుకుంది. గ్రామీ అవార్డును సంగీత ప్రపంచంలోనే ఎంతో ప్రతిష్టాత్మకంగా అయితే భావిస్తామని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఈ ఆల్బమ్ పేరు గుర్తుంచుకోండి, ఈమె పేరు గుర్తుంచుకోండి. గ్రామీ అవార్డులకు సంబంధించి మనకు ప్రీవియస్లో చాలాసార్లు క్వశ్చన్స్ అయితే అడిగారు. ఇక నెక్స్ట్ మహాసముద్రాల సమాచారాన్ని పది రోజుల ముందే గుర్తించేటువంటి వ్యవస్థను హైదరాబాద్లో ఉన్నటువంటి ఇన్కాయిస్ భారత జాతీయ మహాసముద్రాల సహ సమాచార కేంద్రం అందుబాటులోకి తెచ్చింది. ప్రస్తుతం ఇన్కాయిస్ ఐదు రోజుల ముందు ఈ సముద్ర వాతావరణ సమాచారాన్ని ప్రకటిస్తుండగా దాన్ని పది రోజుల ముందే ఇచ్చేలా రూపొందించినటువంటి ఇగోరా వన్, దీన్నే ఇన్కాయిస్ గ్లోబల్ ఓష్ ఓషన్ రీఅనాలసిస్ అని చెప్పేసి అంటున్నమాట. ఇది మనకు మొదటి దశ సేవలు ప్రారంభమయ్యాయి. ఇప్పటి వరకు అమెరికా, యూరోపియన్ యూనియన్ ఈయూ ఆధ్వర్యంలో ఈ తరహా పరిశోధన సంస్థలు ఉండగా వారి సరసన భారత్ స్థానం దక్కించుకుందంటే ఇక్కడ ఇవ్వడం జరిగింది. చాలా ఇంపార్టెంట్ ఇది కూడా. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మూడున ఇన్కాయిస్ ఇరవై ఆరవ వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా డైరెక్టర్ బాలకృష్ణన్ నాయర్ దీన్ని ప్రారంభించినట్లు ఇక్కడ గుర్తుంచుకోవాలి. ఇన్కాయిస్ అనేటువంటిది మనకు రీసెంట్గా మరొక అంశం పరంగా కూడా వార్తల్లో ఉంది. ఇది మనకు ఆపద ప్రబంధం సుభాష్ చంద్రబోస్ సుభాష్ చంద్రబోస్ ఆపద ప్రబంధన్ పురస్కారం కూడా మనకు రీసెంట్గా ఈ ఇన్కాయిస్ అనేటువంటి సంస్థకు రావడం జరిగింది. ఇది వార్తల్లో ఎక్కువగా ఉంది కనుక కొంచెం గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. దీని యొక్క దీని యొక్క డైరెక్టర్ కూడా ఇంపార్టెంట్, ఆ పేరు గుర్తుంచుకోండి. ఇక కేంద్ర బడ్జెట్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరులో ఆంధ్రప్రదేశ్ రైల్వే ప్రాజెక్టుకు తొమ్మిది వేల నాలుగు వందల పదిహేడు కోట్లు అండ్ తెలంగాణ రైల్వే ప్రాజెక్టుకు ఐదు వేల మూడు వందల ముప్పై ఏడు కోట్లు కేటాయించినట్టు రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించినట్లు ఇక్కడ ఒక న్యూస్ చూడవచ్చు. సో ఇవి మనకు వివిధ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఇంపార్టెంట్ ఎడ్యుకేషన్ అప్డేట్స్, అదేవిధంగా కరెంట్ అఫైర్స్. వీడియో చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. మన యాప్ను డౌన్లోడ్ చేసుకోండి. కరెంట్ అఫైర్స్ సంబంధించిన టాప్ హండ్రెడ్ బిట్స్ సంబంధించిన టెస్ట్ సిరీస్ ఉంది. ఇంకా ఎస్జిటి ఏదైతే డిఎస్సికి సంబంధించిన టెస్ట్ సిరీస్ కూడా మనం ఇది చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఎస్జిటికి సంబంధించిన టెస్ట్ సిరీస్ మీకు అకాడమీ టెక్స్ట్ బుక్ను బేస్ చేసుకుని ప్రతి క్వశ్చన్కు సంబంధించినటువంటి ఎక్స్ప్లెనేషన్ తోటి మీకు అకాడమీ టెక్స్ట్ బుక్ యొక్క నెంబర్ తోటి దీనిలో ఉంటాయి. ఒకసారి మీరు చూసేటువంటి ప్రయత్నం చేయండి. మీరు కంటెంట్కి వెళ్ళినట్లయితే ఇక్కడ మనం డే వైజ్గా టెస్ట్లు అయితే కండక్ట్ చేస్తున్నాం. ఇంకా వీడియో క్లాసెస్ దీనిపైన ఉచితంగా అందిస్తున్నాం. ఒక్కసారి మీరు వీటిని చూసేటువంటి ప్రయత్నం చేయండి. నచ్చినట్లయితే తీసుకోండి. సో ఇది friends, thanks for watching. Thank you.